నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. వినాయకుడికి చేసే ఏకవింశతి పత్ర పూజలో 15వది హేరంబాయ నమః సింధువార పత్రం సమర్పయామి అంటాం. సింధువారాన్ని సంస్కృతంలో సింధువారం అనే కాక నిర్గుండి అని కూడా అంటారు. ఎక్కువగా ఈ పదం ఆయుర్వేదంలో కనపడుతుంది. తెలుగులో దీన్ని వావిలి అంటారు. నల్లవావిలి, తెల్లవావిలి అని మనకి రెండు కనపడుతూ ఉంటాయి. దీనికి శాస్త్రీయ నామం వైటెక్స్ నెగుండో లేక నిర్గుండో. ఈ నిర్గుండి నుంచే ఈ నిగుండో వచ్చి ఉంటుంది. నిజానికి ఈ వావిలి ఏనుగలకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం. ఈ హేరంబ అంటే మంచి తొండం కలిగిన వాడు కదా, తొండంతో వావిలి కొమ్మల్ని ఇలా తుంచుకుని ఈయన చాలా ఇష్టంగా తింటట. ఇది వాతపు నొప్పుల్ని పోగొడుతుంది. అసలు దాని గాలిలోనే ఒక రకమైనటువంటి వాతావరణాన్ని శుభ్రం చేసే వాసన కలిగి ఉంటుంది. పల్లెటూళ్ళల్లో సాధారణంగా ఈ వావిలిని ఎట్టి పరిస్థితుల్లో గ్రామంలో కొన్ని చోట్లన్నా ఉండేట్టుగా పెంచుతారు. ఎందుకు అంటే వావిలాకులు వేసినటువంటి నీళ్లని గనక కాచి ఆ నీళ్లు పోసినట్టయితే బాలింతలకి వాతం రాదు, వాతహరం. తలనొప్పి, కీళ్ల నొప్పులు మొదలైనవి గనక వచ్చినట్టయితే తెల్లని బట్టలో వావిలాకులను చుట్టి తల మీద నొప్పి ఉన్న చోట చక్కగా కట్టులాగా కడితే వెంటనే వాతాన్ని హరిస్తుంది. దీని ఆకులతో తయారు చేసిన నూనెని నిర్గుండి తైలం అంటారు. నొప్పుల్ని హరిస్తుంది. ఎన్ని రకాలుగానో వాడతారు. పల్లెలలో స్త్రీలందరికీ కూడా ఈ వావిలి యొక్క ఉపయోగం తెలుసు, వాళ్ళు చక్కగా ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇది పిల్లలకి తెలియజెప్తూ, అందులోనూ ఈ సింధువారం అన్న పదంలోనే ఏనుగుకి ఇష్టమైంది అని అర్థం కూడా ఉంది గనక వినాయకుడికి తప్పనిసరిగా సింధువార పత్ర పూజ చేయడం ప్రధానం. అది పిల్లలకి చూపించటానికి ఇదిగో ఎంత అందంగా ఉంటాయో పూలు, ఆకుపచ్చ రంగు మీద బూడిద పూసినట్టుగా తెల్ల తెల్లగా ఉండే ఆకుల్లో లేత నీలం రంగు కలిగినటువంటి పూలు ఇవి మామూలువి. ముదురు నీలంగా కనుక ఉన్నట్టయితే నల్లవావిలి అంటారు. అద్భుతమైనటువంటి మొక్క ఇది. దీన్ని పిల్లలకి పరిచయించడం చాలా ప్రధానం.